What are the differences between liverworts and mosses? Liverworts. Plant body in liverworts is thalloid, which is prostrate, dorsiventral and closely appressed to the substrate. మొక్క యొక్క దేహం లివర్వర్ట్స్లో తాలస్ని కలిగి ఉండి అది పృష్ఠోదర భాగాలని కలిగి ఉంటుంది. మాసెస్లో in mosses the adult stage gametophyte consists of the upright slender axis and spirally arranged leaves and gets attached to substrate by rhizoids. మాసెస్లో adult stage అయినటువంటి ప్రౌఢ దశ గ్యామెటోఫైట్ కన్సిస్ట్స్ అంటే అది కుడివైపు నుండి యాక్సెస్ మధ్యాక్షం వైపుగా సర్పిలాకారంగా పత్రాలు అక్షం చుట్టూ అమర్చబడి అది ఆధారానికి రైజాయిడ్స్ అనేటువంటివి ఉంటాయి. ఇందులో మాసెస్లో కనిపిస్తాయి. లివర్వర్ట్స్లో vegetative reproduction is fragmented fragmentation or by gemmae. శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది ముక్కలు విరగడం ద్వారా, జమ్మాల ద్వారా జరుగుతుంది లివర్వర్ట్స్లో. మాసెస్లో vegetative reproduction is fragmentation or by gemmae or by budding on secondary protonema. మాసెస్లో vegetative reproduction is by ముక్కల ద్వారా, జమ్మాల ద్వారా లేదా బడ్డింగ్ మొగ్గలు ఏర్పడడం ద్వారా మరియు దాని నుండి ప్రోటోనిమా అనేటువంటిది ఏర్పడుతుంది. లివర్వర్ట్స్లో antheroid male and archegonium female అనే sex organs produced on the same on different thalli. Antheroids, archegonia అనేటువంటి మగ ఆడ సెక్స్ ఆర్గాన్స్ రెండిట్లోని కూడా ప్రొడ్యూస్ అయ్యి అవి తాలస్ మీద ఏర్పడతాయి లివర్వర్ట్స్లో. మాసెస్లో male and female sex organs are produced into the apex of the leaf gametophyte. మగ ఆడ సెక్స్ ఆర్గాన్స్ అనేటువంటివి శిఖరాగ్రంలో పత్రాల్లో పత్రాలలో గ్యామెటోఫైట్గా ఏర్పడుతూ ఉంటాయి. మరి లివర్వర్ట్స్లో పారాపైసిస్ ఉండదు, ఆబ్సెంట్.
Paraphysis are absent. మాసెస్లో పారాపైసిస్ are present, ఇందులో ఉంటుంది పారాపైసిస్ మాసెస్లో. Elaters are present in capsule which help in spore dispersal. అది లివర్ వర్ట్స్లో. మాసెస్లో అయితే peristomial teeth are present in capsule which helps in to the spore dispersal. మాసెస్లో పరిముఖ దంతాలు అనేటువంటివి గుళికతో గుళికలో పరిముఖ దంతాలు ఏర్పడి అవి గుళికలో ఉండేటువంటి స్పోర్స్ బయటికి డిస్పర్సల్ చేయటానికి, వెదజల్లటానికి ఉపయోగపడుతూ ఉంటాయి. లివర్ వర్ట్స్లో spores gametophytes to form free living gametophytes. Gametophytic స్టేజ్లో స్పోర్స్ జర్మినేట్ అయ్యి ఫ్రీగా బయటికి వెలువడుతూ ఉంటాయి. మాసెస్లో spores germinate to form creeping green branches in protonema. Spores అన్నీ జర్మినేట్ అయ్యి మొలకెత్తి అవి ప్రాకుతూ గ్రీన్గా బ్రాంచెస్ అనే ప్రోటోనిమాలు ఏర్పడతాయి. లివర్ వార్ట్స్కి ఎగ్జాంపుల్ ఏమిటంటే మార్కాన్షియా. మాసెస్కి ఎగ్జాంపుల్ ఏంటంటే ప్యునేరియా. లివర్వర్ట్స్ మొక్కల శరీరం థాలాయిడ్ ప్రోస్టేటు డోర్సీ వెంట్రల్ మరియు ఉపరితలానికి దగ్గరగా అతుక్కుని ఉంటుంది. నాచులు వయోజన గ్యామెటోఫైట్ దశ నిటారుగా, సన్నగా, అక్షంతో సర్పిలాకారంగా అమర్చబడిన ఆకులను కలిగి ఉంటుంది మరియు రైజాయిడ్ల ద్వారా సబ్స్ట్రాటంకు అతుక్కుని ఉంటుంది. వృక్ష సంపద పునరుత్పత్తి లివర్వర్ట్స్ ఫ్రాగ్మెంటేషన్ ద్వారా లేదా జమ్మే ద్వారా సంభవిస్తుంది. నాచులు ద్వితీయ ప్రోటోనిమాపై ఫ్రాగ్మెంటేషన్, జమ్మే లేదా మొగ్గలు ఏర్పడడం ద్వారా సంభవిస్తుంది. లైంగిక అవయవాలు లివర్వర్ట్స్ అంతరీడియాని మగ మరియు ఆర్కిగోనియాని ఆడ ఒకే థాలస్పై వేర్వేరు థాలస్లపై ఉత్పత్తి అవుతాయి. నాచులు ఆకులతో కూడిన గ్యామెటోపై గ్యామెటోపోర్ యొక్క శిఖరాగ్రంలో మగ మరియు ఆడ లైంగిక అవయవాలు ఉత్పత్తి అవుతాయి. పారాపైసిస్ లివర్వర్ట్స్ ఇక్కడ లేదు, ఆబ్సెంట్. నాచులు ప్రస్తుతము ప్రజెంట్. బీజాంశం వ్యాప్తి నిర్మాణాలు లివర్వర్ట్స్ ఎలివేటర్స్ క్యాప్సూల్స్లో ఉంటాయి మరియు బీజాంశ వ్యాప్తికి సహాయపడతాయి. నాచులు పెరిస్టోమియల్ దంతాలు గుళిక.
వోర్ట్లు మరియు మోసెస్ మధ్య వ్యత్యాసం ఇక్కడ ఉంది. లివర్వోర్ట్లు మరియు నాచుల మధ్య వ్యత్యాసం. ఒకటి మొక్క శరీరం.
లివర్వోర్ట్లు మొక్కల శరీరం థాలాయిడ్, ప్రోస్ట్రేట్, డోర్సివెంట్రల్ మరియు సబ్స్ట్రేట్కి దగ్గరగా ఉంటుంది. నాచులు అడల్ట్ గేమ్టోఫైట్లో నిటారుగా, సన్నగా ఉండే అక్షం, సర్పిలాకారంగా అమర్చబడిన ఆకులను కలిగి ఉంటుంది, ఇది రైజోయిడ్లచే సబ్స్ట్రాటమ్కు జోడించబడి ఉంటుంది. ఒకటి ఏపుగా పునరుత్పత్తి. లివర్వోర్ట్లు ఫ్రాగ్మెంటేషన్ ద్వారా లేదా గెమ్మే ద్వారా సంభవిస్తుంది. నాచులు ఫ్రాగ్మెంటేషన్, జెమ్మే లేదా సెకండరీ ప్రోటోనెమాపై చిగురించడం ద్వారా సంభవిస్తుంది. ఒకటి లైంగిక అవయవాలు. లివర్వోర్ట్లు ఆంథెరెడియా మగ మరియు ఆర్కిగోనియా ఆడ ఒకే లేదా వేర్వేరు థల్లిపై ఉత్పత్తి అవుతాయి. నాచులు మగ మరియు ఆడ లైంగిక అవయవాలు ఆకులతో కూడిన గేమ్టోఫోర్ యొక్క శిఖరాగ్రంలో ఉత్పత్తి అవుతాయి. ఒకటి పారాఫిసెస్. లివర్వార్ట్స్ హాజరుకాలేదు. నాచులు ప్రస్తుతం. ఒకటి స్పోర్ డిస్పర్సల్ స్ట్రక్చర్స్. లివర్వోర్ట్లు క్యాప్సూల్లో ఎలేటర్లు ఉంటాయి మరియు బీజాంశం వ్యాప్తికి సహాయపడతాయి. నాచులు పెరిస్టోమియల్ దంతాలు క్యాప్సూల్లో ఉంటాయి మరియు బీజాంశం వ్యాప్తికి సహాయపడతాయి. ఒకటి బీజాంశం అంకురోత్పత్తి. లివర్వోర్ట్లు బీజాంశాలు మొలకెత్తడం వల్ల స్వేచ్ఛా జీవి గేమ్టోఫైట్లు ఏర్పడతాయి. నాచులు బీజాంశం మొలకెత్తడం వల్ల పచ్చని కొమ్మలతో కూడిన ప్రోటోనెమా ఏర్పడుతుంది.